నమస్తే ఫ్రెండ్స్, ప్రిసైడింగ్ ఆఫీసర్ కౌంటర్లో ఇచ్చేటటువంటి కవర్లలో బ్రౌన్ కలర్ చాలా ముఖ్యమైనటువంటి కవర్. ఇందులో పేపర్ seal రికార్డ్ అనేది చాలా ముఖ్యమైనటువంటిది. సో ఈ వీడియోలో పేపర్ seal రికార్డు ఏ విధంగా ఫిల్ చేయాలనేది చూపిస్తాను. మీరు కేవలం ఐదు నిమిషాల్లో పేపర్ seal రికార్డ్ అనేది చాలా సులభంగా ఫిల్ చేయవచ్చు. మీకు ఇచ్చినటువంటి మెటీరియల్లో పేపర్ seal రికార్డుకు సంబంధించి షీట్ అయితే ఉంటుంది. పేపర్ seal రికార్డ్ అనేది ఒకటిస్తే సరిపోతుంది. సర్పంచ్కైనా వార్డు మెంబర్కైనా అదే ఉంటుంది. మీ ఆర్ఓ గారు రెండు ఇవ్వమని అడిగినట్లయితే రెండు ఇవ్వండి. ఒకటి సర్పంచ్కి రాయండి, రెండోది వార్డు మెంబర్కి రాయండి. మీరు సర్పంచ్కి రాసేటప్పుడు సర్పంచ్ టిక్ చేయండి, వార్డు మెంబర్కి రాసేటప్పుడు వార్డు మెంబర్ టిక్ చేయండి. ఇక్కడైతే వార్డుకు తయారు చేయడం జరిగింది. వార్డు సభ్యుడు అని ఉన్న చోట ఆ వార్డు నెంబర్ వేయండి. నాలుగో వార్డు అని ఇవ్వడం జరిగింది. గ్రామ పంచాయతీ నేము ఇవ్వండి. మీరు ఎక్కడైతే ఎలక్షన్ డ్యూటీ చేస్తున్నారో ఆ గ్రామ పంచాయతీ నేమ్ ఇచ్చేసేయండి. పంచాయతీ సభ్యుడు అనే దాంట్లో సభ్యుడుకు టిక్ చేయండి. ఇక్కడ ప్రాదేశిక నియోజకవర్గం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. అండ్ నెక్స్ట్ మండల ప్రజా పరిషత్ కంటే ముందున్నటువంటి డాష్లో మీ యొక్క ఆ మండలం అనేది అక్కడ ఎంటర్ చేయండి. పోలింగ్ స్టేషన్ నెంబర్ పేరు ఇచ్చేసేయండి. పోలింగ్ స్టేషన్ నెంబర్ అయితే డిస్టింగ్విష్డ్ మార్కులో ఉంటుంది, ఆ విధంగా ఇచ్చేసేయండి. పేరు అనేది మీకు ఒక షీట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ షీట్లో మీ పోలింగ్ స్టేషన్ పేరు ఉంటుంది. ఎగ్జాంపుల్గా ఎంపీపీఎస్ పాటిమీదిగూడెం రెండవ తరగతి గది, లేదా ఎంపీపీఎస్ పాటిమీదిగూడెం ఉత్తరం వైపు గది, ఈ విధంగానైతే నేమ్స్ ఉండటం జరుగుతుంది. ఆ నేమ్ అయితే క్లియర్గా రాయండి. నెక్స్ట్ ఇక్కడ ఈ టేబుల్ అయితే మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. వినియోగించిన బ్యాలెట్ బాక్స్ వరుస సంఖ్య, మీరు ఒక బాక్స్ ఉపయోగిస్తే ఫస్ట్ దాంట్లో రాయండి. ఒకటో బాక్స్కు వినియోగించిన పేపర్ seal వరుస సంఖ్య. మీకు ఇచ్చినటువంటి మూడు పేపర్ సీల్స్ ఇవ్వడం జరుగుతుంది. అందులో ఫస్ట్ పేపర్ seal జాగ్రత్తగా సీల్ చేయండి. ఒకవేళ మీరు ఆ సీల్ చినిగిపోయినట్లయితే ఏ విధమైనటువంటి ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. మీకు స్పేర్గా ఇంకా రెండు సీల్స్ ఉంటాయి, ఆ రెండు సీల్స్ని ఉపయోగించుకోండి. సీల్ చిరిగే సమస్య ఉండదు. నిదానంగా మీ ఓపీఓ సహాయంతో జాగ్రత్తగా సీల్ చేయండి. సో ఫస్ట్ సీల్ నెంబర్ అయితే ఇక్కడ రాయండి. ఫస్ట్ సీలు కేవలం ఒక సీల్ ఉపయోగించినట్లయితే ఆ సీల్ నెంబర్ ఇక్కడ ఇచ్చేసేయండి. మీరు బ్యాలెట్ బాక్స్కి ఉపయోగించినటువంటి పేపర్ సీలు ఆ వరుస సంఖ్యని ఇక్కడ ఇవ్వండి. మీరు ఫస్ట్దే ఉపయోగిస్తారు కాబట్టి ఫస్ట్ నెంబర్ ఇవ్వండి. రిమార్కులు ఏమీ ఉండవు. సో మీరు ఒకవేళ రెండో బాక్స్ ఉపయోగించినట్లయితే రెండో బాక్స్కి ఎదురుగా దానికి సీల్కి ఉపయోగించినటువంటి పేపర్ seal ఇవ్వండి. మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో రెండు బాక్సులు ఉపయోగించే పరిస్థితి అయితే ఉండదు, ఒక బాక్స్తో సరిపోతుంది. కాబట్టి ఒక పేపర్ సీల్తో మీ పని అయితే అయిపోతుంది.
నెక్స్ట్ భాగం టూలో పేపర్ seal account fill చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడ మీకు పేపర్ సీల్ సరఫరా చేయబడినటువంటి ఫస్ట్ నెంబర్ నుంచి ఏ నెంబర్ వరకు ఇచ్చారనేది రాయండి. మీకు మూడు ఇస్తారు. ఇక్కడ zero seven six one four one నుంచి zero seven six one four three సరఫరా చేయడం జరిగింది. రెండు డాషుల్లో ఆ రెండు నెంబర్లు అయితే ఇచ్చేసేయండి. సరఫరా చేసిన మొత్తం పేపర్ సీల్స్ మరియు వాటి వరుస సంఖ్యలు. ఇక్కడ మనకు మొత్తం పేపర్ సీల్స్ మూడు ఇవ్వడం జరిగింది. మూడు వరుస సంఖ్యలు అక్కడ వరుసగా రాయండి. నెక్స్ట్ వినియోగించిన కాగితపు సీళ్ళు మొత్తం సంఖ్య, వాటి వరుస సంఖ్యలు. మీరు ఒకటే ఉపయోగించారు, ఒకటి ఉపయోగిస్తే ఆ ఒకదాని నెంబర్ రాయండి. నెక్స్ట్ రిటర్నింగ్ అధికారికి వాపస్ చేసిన పేపర్ సీళ్ళ సంఖ్య. మనం ఒకటి ఉపయోగించాము, ఇంకా రెండు ఉన్నాయా, అవి రిటర్నింగ్ అధికారికి వాపస్ చేస్తాము. ఇక్కడ రెండేసి మిగిలిన రెండింటి సీరియల్ నెంబర్ అయితే ఇక్కడ రాయండి. మీరు సీల్ చేస్తున్నప్పుడు ఏదైనా పేపర్ సీల్ చినిగిపోయినట్లయితే ఆ సంఖ్యను ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మీకు ఒకవేళ ఒక పేపర్ సీల్ చినిగిపోయినట్లయితే మీరు రెండవ పేపర్ సీల్తో సీల్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మూడవ అంశము వినియోగించిన కాగితపు సీళ్ళ మొత్తం సంఖ్య మరియు వాటి వరుస సంఖ్యలు అని ఉన్న చోట ఒకటి వినియోగిస్తారు. సో ఫస్ట్ అది చినిగిపోయింది కాబట్టి మీరు ఇక్కడ రెండో నెంబర్ రాయాల్సి ఉంటుంది. లేదు చినిగిపోలేనట్లయితే నెంబర్ వన్ వేసి ఫస్ట్ వరుస సంఖ్య రాయండి. సో ఇక్కడ చినిగిపోయినట్లయితే ఐదవ అంశంలో దానికి సంబంధించినటువంటి పేపర్ సీలు వరుస సంఖ్య ఇవ్వాలి. మీరు ఇక్కడ కూడా ఒకటి చినిగిపోయింది కాబట్టి ఒకటనేసి వరుస సంఖ్య ఇవ్వండి. ఒకవేళ ఏ పేపర్ సీల్ చినిగిపోకుండా ఉన్నట్లయితే అక్కడ నిల్ అని ఇచ్చేసేయండి. చివరిలో తేదీ ఇచ్చేసేయండి. మీరు మీ పోలింగ్ డేట్ ఇచ్చేసేయండి. ప్రదేశము గ్రామ పంచాయతీ నేమ్ ఇచ్చేసేయండి. చివరిలో ప్రిసైడింగ్ అధికారి సంతకం చేసినట్లయితే పేపర్ సీల్ రికార్డ్ అనేది రెడీ అవుతుంది. ఈ వీడియోను మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.